ఉయ్యో మానండి. తెలంగాణలో పళ్లు పగిలే వర్షాలు పడతాయ్ అంటారు. ఈరోజు న్యూస్ కాస్త వినండి మిత్రమా. ములుగు, భూపాలపల్లి, ఖమ్మం దగ్గర భారీ వానల బాక్సాఫీస్ ఓపెనింగ్ ఉంది. జాగ్రత్త, ఎక్కడైనా చెరువులో పడిపోకండి. డిప్యూటీ సీఎం భట్టి అన్న బోల్గాడు కాటేజ్ ఇండస్ట్రీలు పెడతామంట. మన పనిముట్లు యూరోప్కి పోతాయిరా. అరవింద్ కుమార్ గారికి హైకోర్టు చెబుతుంది, ఓయ్ భయ్యా, భూముల్ని వెంటనే రిజిస్టర్ చే, లేదంటే జైలు బాస్. సీఎం రేవంత్ అన్న అంటారో, జూబ్లీ హిల్స్ నుండి పల్లెలదాకా సిద్ధంగా ఉండండి బాబూ, ఎన్నికల శంఖం మోగుతుందట. వానలు, ప్రభుత్వ పథకాలు, కోర్టులో రచ్చ. అసలే గట్టిరోల్లో ఉంది తెలంగాణ బాబూ. ఇలాంటొట్టు టెక్కెక్కే న్యూస్ మిస్ కావాలంటే లైక్ కొట్టండి, షేర్ బజ్జించండి, ఫాలో మాత్రం ఆపోకండి.